నేను చెప్పే కథలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు కదా మీరందరూ. Please like and subscribe. Let's start. ఒకరోజు శివానందుడు అడవిలో నడుస్తూ వెళుతుండగా అతనికి ఒక రాక్షసుడు ఎదురై, నాకు చాలా ఆకలిగా ఉంది, నిన్ను చంపి తినేస్తాను అని బెదిరిస్తాడు. శివానందుడు చేతులు జోడించి, ఓ రాక్షస, ఇవి నా కూతురి పెళ్లి కోసం కొన్న నగలు, ఇవి ఇంట్లో ఇచ్చేసి తప్పకుండా తిరిగి వస్తాను, అప్పుడు నన్ను తినేసేయ్ అని వేడుకుంటాడు. రాక్షసుడు నగల వైపు శివానందుని వైపు చూస్తూ ఒక్క క్షణం ఆలోచించి, సరే త్వరగా వచ్చేయ్ అంటాడు. శివానందుడు ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి తన భార్యకి నగలు ఇస్తూ, అమ్మాయి పెళ్ళి చాలా గ్రాండ్గా జరిపించాలి, నేను వస్తూ వస్తూ ఒక రాక్షసునికి మాట ఇచ్చాను అని జరిగిన సంగతి చెప్పేస్తాడు. చాటు నుండి శివానందుడి కొడుకు ఈ విషయాన్ని విని ఫాస్ట్ ఫాస్ట్గా రాక్షసుని దగ్గరకు వచ్చి, ఓ రాక్షస, నేను శివానందు కొడుకుని, మా నాన్న బదులు నన్ను తినేసేయ్ అని అంటాడు. ఇంతలోనే పరిగెత్తుకొని వచ్చి శివానందుడు, ఓ రాక్షస, నా కొడుకును వదిలేసి నన్ను తినేసేయ్ అని అంటాడు. నన్ను తినేసేయని నన్ను తినేసేయని తండ్రి కొడుకులు ఇద్దరు రాక్షసుని బతిమిలాడుకుంటారు. ఇంతలో ఒక ముసలాయన కర్రతో నడుచుకుంటూ వచ్చి, ఓ రాక్షస, శివానందుడు నా కొడుకు, ఈ పిల్లవాడు నా మనవడు, వాళ్ళిద్దరిని వదిలేసి నన్ను తిను అంటాడు. అంతలోనే శివానందుని భార్య వచ్చి, ఓ రాక్షస, భర్తను కోల్పోయి కొడుకును కోల్పోయి నేను బతకలేను, వాళ్ళ ముగ్గురిని వదిలేసి నన్ను తిను అని అంటుండగానే వాళ్ళ కూతురు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి, ఓ రాక్షస, దీనికంతటి కారణం నేనే, నా నగల కోసంకి వెళ్ళిన మా నాన్నని కంట పడితే అంతా జరిగింది నా మూలంగానే, వాళ్ళందరినీ వదిలేసి నన్ను తినేసి అని బతిమిలాడుకుంటుంది. మీ ప్రేమానురాగాలను చూస్తే నాకు ఏడుపొచ్చేసింది. మీరు ఒకరి పట్ల ఒకరు త్యాగం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళని నేను తినలేను. ఈ రోజుతో నా శాపం విముక్తమైంది అని గంధర్వుడిగా మారుతాడు. అప్పుడు అతను, నేను శాపం వల్ల రాక్షసుడిగా మారాను, అది మీ వల్లనే ఈరోజు నాకు విముక్తి కలిగింది, మీకు సకల సిరి సంపదలు ఇస్తున్నాను, తీసుకోండి అని మాయమైపోతాడు. దీనివల్ల మనకేమర్థమైందంటే, మనము వేరే వాళ్ళకి మాట ఇస్తే ఆ మాట ప్రకారం పాటిస్తే మనకే మంచి జరుగుతుంది.